Audio Jungle.
మాకు చేతనైన కాడికి ప్రభుత్వం కానీ, సావుకారులతో కానీ, మా వ్యాపారస్తులతో కానీ అండగా ఉంటాం. ధైర్యం ధైర్యం ప్రసాదాన్ని కూడా తీసుకుంటామని ఆయన ద్వారా ఆయనతో కూడా ప్రసాదం సహకారం. మీరు చెప్తారు, ఇటే చెప్తారు, చెప్పు. Nine one double zero. సుమారు నాలుగు గంటలకు ఈ రామయ్యగూడ రోడ్లోని hardware shop Nagalakshmi hardware shop అనేది మరి మంటలకు గురి కావడం జరిగింది. మరి వెంటనే స్పందించి మన ఫైర్ ఫైర్ సిబ్బంది, అదేవిధంగా మా మున్సిపల్ సిబ్బంది, మరి పోలీసు వారు అందరూ కూడా వెంటనే ఇక్కడ అందరూ కూడా విచ్చేసి మరి ఈ కృష్ణ నేనవత్ కృష్ణ గారికి, అదేవిధంగా అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా పైన ఉండే మరి వారందరినీ కూడా వాళ్ళ కిందికి తీసుకుని వచ్చి వారందరినీ కూడా కాపాడడం జరిగింది, వాళ్ళ ప్రాణాలు కాపాడడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ప్రాణ నష్టం మాత్రం జరగనప్పటికీ మరి ఆస్తి నష్టం మాత్రం పెద్ద ఎత్తున నాకు తెలిసి సుమారుగా ఒక రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు, ఇంచుమించు అనుకుంటా ఒక రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు, ఐదు కోట్ల రూపాయల వరకు వాళ్ళ ఆస్తి నష్టం అయితే బాగా పెద్ద ఎత్తున జరిగింది. ఎందుకంటే బిల్డింగ్ కూడా చూస్తూ ఉన్నాం, బిల్డింగ్ కూడా దేని కూడా పనికిరా పనికిరాని పరిస్థితులు అయిపోయింది. మరి అక్కడ స్టాక్ కూడా అంటే మాల్ కూడా బాగా పెద్ద మొత్తంలో ఉంది, సామాన్లు కూడా పెద్ద మొత్తంలో ఉన్నాయి, అన్ని కూడా పూర్తిగా అగ్నికి అగ్నికి ఆహుతి అయిపోయింది పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇదంతా కూడా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. మరి వికారాబాద్ పట్టణ ప్రజలకే కానీ లేదంటే వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒకటే కోరుకుంటా ఉన్నా, మరి దయచేసి మీరందరూ కూడా నేనవత్ కృష్ణ గారికి అండగా ఉందాం. మరి నా తరపున నేనైతే ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పుడే నేను సహకారం చేయడం జరిగింది, క్యాష్ నెట్ క్యాష్ ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా మాజీ వైస్ చైర్మన్, ప్రస్తుత కౌన్సిలర్ అయినటువంటి హీరేకర్ సురేష్ గారు కూడా వారి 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 స్వయంగా వారి తరపు నుంచి ఐదు వేల రూపాయలు గూగుల్ పే కూడా చేయడం జరిగింది ఇప్పుడే. అదేవిధంగా ఇక్కడ మా మా స్నేహితుడు చేపూరి అశోక్ చారి గారు కూడా ఇప్పుడే ఆయన చెప్తా ఉన్నాడు, ఒక పదివేల రూపాయలు నేను కూడా ఆర్థిక సాయం చేస్తాను సుధాకర్ రెడ్డి అని చెప్తా ఉన్నాడు. మరి చేపూరి అశోక్ చారి గారికి కూడా నా తరపున ధన్యవాదాలు. అదేవిధంగా మరి సురేష్ గారికి కూడా ధన్యవాదాలు. మరి వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సేట్లు చాలా మంది ఉన్నారు, నా స్నేహితులు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా తప్పకుండా నేను కోరుకుంటా ఉన్నా, చేతులెత్తి నమస్కరించి మీ అందరూ కూడా వేడుకుంటా ఉన్నా, నేనవత్ కృష్ణ గారికి అందరూ కూడా మనందరం కూడా అండగా నిలుద్దాం. మన తరపు మన తన మన తరపున ఎంతో కొంత మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం, మన అందరం కూడా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం. అన్ని అన్ని విధాలుగా కూడా మంచి కానీ చెడు కానీ బట్టలు కానీ కార్లు కానీ ఎన్నో విధాలుగా మనం ఖర్చు పెడతా ఉంటాం. ఈ రోజు నేనవత్ కృష్ణ చాలా బా బాధతో ఉన్నాడు. ఆయనకు మనం అందరం కూడా అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా మీతో మీతో అయిన కాడికి ఆయనకు సహాయం చేసి అందరూ కూడా మనందరం కూడా ఆయనకు వెన్నంటి ఉందాం. ఆయనకు ధైర్య సాహసాలు మనం నేర్పాల్సిన అవసరం ఉంది. ఆయనకు అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే అదేవిధంగా అదేవిధంగా వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారులు, చిరు వ్యాపారులైనా సరే పెద్ద వ్యాపారులైనా సరే అందరూ కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నా యొక్క ఉద్దేశం. తప్పకుండా మీరు అందరూ కూడా ఇప్పటికైనా మన కృష్ణ గారిని చూసి అందరూ కూడా మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు మనకు ఒకటి అనుభవం అయింది వికారాబాద్ వికారాబాద్ పట్టణంలో. కాబట్టి మీరు అందరూ కూడా ఈ రోజు చిరు వ్యాపారులు, పెద్ద వ్యాపారులు ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ చేయించుకొని అందరూ కూడా భద్రంగా ఉండాల్సిందిగా మనవి.